నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంయుక్త ఆధ్వర్యంలో స్వ అమరజీవి పొట్టి శ్రీరాములు యొక్క కాంస్య విగ్రహాన్ని సంబంధించిన కార్యక్రమం, అదేవిధంగా మ్యూజియం, ఆడిటోరియం, స్మృతివనం నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం బుధవారం అట్టహాసంగా నిర్వహించారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. అమరావతిలో ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో భవిష్యత్ తరాలకు స్ఫూర్తిదాయకంగా ఇక్కడ శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క కాంస్య విగ్రహంతో పాటు మ్యూజియం, ఆడిటోరియం నిర్మాణం చేస్తున్నట్లు సందర్భంగా aryavysya సంఘ నాయకులు, Amarajeevi Potti Sriramulu memorial trust chairman, Aryavysya corporation chairman Dundi Rakesh గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మరో మంత్రి tgbharath, డూండి రాకేష్, vakkalagadda మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు. యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి రాష్ట్రాన్ని సాధించిన మహనీయుడు, ఆయన్ను మనం స్మరించుకోవాలని, గుర్తుంచుకోవాలని naralokesh వ్యాఖ్యానించారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో రాష్ట్రంలోని నలుమూల నుండి ఆర్యవైశ్యులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. naralokesh ఈ సందర్భంగా ఆర్యవైశ్యులకు ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ప్రకాశం జిల్లా markapur పట్టణం నుండి vakkalagadda మల్లికార్జున నేతృత్వంలో ఆర్యవైశ్యులు అమరావతిలోని అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహ ఆవిష్కరణ కోసం బయలుదేరి వెళ్ళారు. ఈ సందర్భంగా వారు అక్కడ మంత్రి లోకేష్తో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నారు.
Thank you for watching Agni twenty four talks.